చలికాలం చాలామంది హైపోథర్మియా సమస్యతోటి బాధపడుతూ ఉంటారు. ఒళ్ళంతా చల్లబడుతూ ఉంటుంది. ఇలా జరగకుండా ఉండాలంటే చలికాలంలో ఒంట్లో వేడిని పెంచేటటువంటి సహజమైనటువంటి పానీయాలు తీసుకోవాలి. ఏమిటివి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. శరీరంలో సహజంగా వేడిని పుట్టించేటువంటి వంటింటి చిట్కాలు ఇవి. నిజానికి రోగనిరోధక శక్తిని రెట్టింపు చేసేటువంటి సులభమైనటువంటి మార్గాలు ఇవి. జలుబు, దగ్గు ఇలాంటి వాటిని తరిమి కొట్టేటువంటి ayurveda రహస్యాలు ఇవి. ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మిత్రులారా నమస్కారం. నేను మీ డాక్టర్ చిరుమామిళ్ళ మురళీ మనోహర్. ఈ వీడియోలో చాలా ఆసక్తికరమైన విషయాన్ని మనం తెలుసుకోబోతున్నాం. చలికాలంలో ఒంట్లో వేడిని పెంచేటటువంటి సహజమైన పానీయాలు, సహజమైన డ్రింక్స్ ఇవి. వీటిని మనం వివరంగా తెలుసుకుందాం. మన శరీరానికి బయట నుంచి స్వెటర్లు వేసుకోవటం ఎంత ముఖ్యమో లోపల నుంచి వెచ్చదనాన్ని కలిగించడం అంతకంటే ముఖ్యం. ఈ విషయం మీకు తెలుసా? ఆయుర్వేదంలో దీన్ని ఋతుచర్య అంటారు. అందుకే నిజానికి మనం తీసుకునేటటువంటి కొన్ని ప్రత్యేకమైన పానీయాలు శరీరంలో అంతర్గత ఉష్ణోగ్రతని అంటే థర్మోజెనిసిస్ని పెంచి చలిని ఎఫెక్టివ్గా ఎదుర్కోగలుగుతాయి. ప్రస్తుతం చలికాలం తీవ్రంగా ఉంది. ఈ టైంలో చలిగాలుల వలన జలుబు, దగ్గు, కీళ్ళ నొప్పులు రావటం చాలా సహజం. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా ఈ వాతావరణ మార్పుల వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇలాంటి సమయంలో కేవలం ఏదో మందుల మీద ఆధారపడటం కంటే కూడా మన వంటింట్లో దొరికేటటువంటి పదార్థాలతో ఆరోగ్యాన్ని కాపాడుకోవటం చాలా ముఖ్యం. ఈ వీడియోలో చలికాలం శరీరంలో జరిగేటువంటి మార్పులకు అనుగుణంగా శరీరాన్ని వెచ్చగా ఉంచేటటువంటి అద్భుతమైన పానీయాల గురించి, ఇవి ఎలా పనిచేస్తాయి, ఈ ఈ విషయాలన్నీ కూడా మనం మాట్లాడుకుందాం. ఇవి మన రోగనిరోధక శక్తిని అంటే ఇమ్యూనిటీని పెంచడమే కాదండి, చలికాలంలో వచ్చేటువంటి అలసటని కూడా దూరం చేస్తాయి. కాబట్టి వీటిని వరుసగా వన్ బై వన్ మనం తెలుసుకుందాం. ముందుగా చెప్పుకోవాల్సింది విష్ణుప్రియ గురించి, అంటే తులసి టీ గురించి. చలికాలంలో ప్రతిరోజు కూడా ఉదయం లేదా సాయంత్రం వేడి వేడిగా ఈ తులసి టీ తాగటం అలవాటు చేసుకోండి. ఇది గొంతు నొప్పి, జ్వరం లాంటి సమస్యలు తగ్గించడంతో అద్భుతంగా పనిచేస్తుంది. చల్లటి పానీయాలు తాగటం మానేయండి. బదులుగా ఈ టీని మీరు ఎంచుకుంటే గొంతుకి మీకు స్పాట్లో రిలీఫ్ అనేది లభిస్తుంది. తులసి ఆకుల్లో ఉండేటువంటి యూజినాల్ అనే రసాయనం, అలాగే యాంటీవైరల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఇవన్నీ కూడా మనకి సహాయపడతాయి. ఇది శ్వాసకోశ ఇబ్బందిని తగ్గిస్తూ శరీరంలో అంతర్గత ఉష్ణోగ్రతని కంట్రోల్ చేయడానికి సహాయపడుతుంది. ఆయుర్వేదం ప్రకారంగా తులసి అనేది కఫారంగా పనిచేస్తుంది. అంటే ఇది శరీరంలో పేరుకుపోయిన కఫాన్ని కరిగించేస్తుంది. మరి దీన్ని ఎలా తయారు చేసుకోవాలి? పది తులసి ఆకుల్ని ఒక కప్పు నీళ్ళలో వేసి మరిగించండి, వడపోసుకోండి. దీనికి ఒక స్పూన్ స్వచ్ఛమైన తేనె కలుపుకొని తాగేయండి. గిరిజన హనీ అయితే మంచిది, డాబర్ హనీ కూడా మీకు ఉపయోగపడుతుంది. రోజుకి పదిహేను నుంచి ఇరవై మిల్లీలీటర్ల మోతాదుగా రెండు కప్పులు, అంటే రెండు పూట్ల ఉదయం సాయంత్రం తీసుకుంటూ ఉంటే ప్రాణశక్తిని పెంచి శ్వాసని ఇది సులభతరం చేస్తుంది.
తర్వాత మనం చెప్పుకోవాల్సింది గోల్డెన్ మిల్క్ గురించి, పసుపు పాలు. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు గోరువెచ్చని పాలు తాగటం వల్ల చలి ప్రభావం తగ్గుతుంది. ఇది నిద్రలేమి సమస్యను దూరం చేస్తుంది, గాఢమైన నిద్ర పట్టేలాగా చేస్తుంది. ఎందుకంటే ట్రిప్టోఫాన్ ఉంటుంది. ఈ పానీయం మన శరీరంలో రోగనిరోధక శక్తిని పెంచుతుంది. పసుపులో ఉండేటటువంటి కుర్కుమిన్ అనే పదార్థం శక్తివంతమైనటువంటి యాంటాక్సిడెంట్గా పనిచేస్తుంది. ఇది శరీరంలో ఇన్ఫ్లమేషన్ తగ్గించి కణాలు దెబ్బతినకుండా కాపాడుతుంది. దీంతో శరీరం త్వరగా కోలుకుంటుంది. ఆయుర్వేదంలో పసుపుని హరిద్ర అంటారన్న సంగతి మీకు తెలుసు. ఇది వాత కఫ దోషాలను సమతుల్యం చేస్తుంది. ఒక కప్పు వేడి పాలల్లో ఒక పావు టీ స్పూన్ స్వచ్ఛమైన పసుపు, అలాగే చిటికెడు మిరియాల పొడి కలపాలి. మిరియాల పొడి కలపడం వల్ల బయో అవైలబిలిటీ పెరుగుతుంది. పసుపులో ఉండేటువంటి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు ఉపయోగపడతాయి. దీన్ని రాత్రిపూట తాగండి. మిరియాలు ప్రత్యేకంగా ఈ దీనికి గుణాంతరాధారమైనటువంటి కర్మ ఉంటుంది. శరీరానికి త్వరగా ఈ పసుపులో ఉండేటువంటి ఈ ఔషధ తత్వాలన్నీ అందుతాయి. ఇది విష పదార్థాలను కూడా బయటికి పంపించేస్తుంది. తర్వాత మనం చెప్పుకోవాల్సింది మరీ మరీ ఈ అల్లం టీ గురించి. మీ రోజువారీ టీలో అల్లం ముక్కల్ని దంచి వేసుకోవడం ద్వారా అద్భుతమైన రుచితో పాటు ఆరోగ్యం కూడా మీకు లభిస్తుంది. జలుబు, దగ్గు ఎక్కువగా ఉన్నప్పుడు అల్లం టీ తాగారనుకోండి, గొంతులో ఉండే ఆ గరగర తగ్గి ఊపిరితిత్తులకి హాయిగా అనిపిస్తుంది. ఇది ఒంట్లో వేడిని తక్షణమే కంట్రోల్ చేయ కంట్రోల్ చేయడానికి సహాయపడుతుంది. అల్లంలో ఉండేటువంటి జింజరాల్స్ అనేవి జీవక్రియని వేగవంతం చేస్తాయి. దీంతో శరీరంలో ఉష్ణం అనేది ఉత్పత్తి అవుతుంది, రక్త ప్రసరణ పెరుగుతుంది, చలిని తట్టుకునే శక్తి వస్తుంది. దీన్ని ఆయుర్వేదంలో విశ్వభేష్ అనేటువంటి ఒక మంచి పేరుతో పిలుస్తారు, యూనివర్సల్ మెడిసిన్ అంటారు. ఇది ఆ జీర్ణాగ్నిని పెంచుతుంది, అంటే జీర్ణక్రియలో ఉండేటువంటి అగ్నిని పెంచుతుంది. అంగుళం అల్లం ముక్కని ఒక కప్పు నీళ్ళలో మరిగించి వడపోసుకొని రోజుకి రెండుసార్లు తాగాలి. ఇది ఉదర సంబంధిత సమస్యలు కూడా తగ్గిస్తూ ఆకలిని పెంచుతుంది. ఎందుకంటే చలికాలం ఇది ఒక పెద్ద సమస్య కాబట్టి. ఇంకా మనం మరీ మరీ చెప్పుకోవాల్సింది మిరియాల గురించి, ఆ మిరియాల సూపు, మిరియాల రసం గురించి, అంటే చారులాగా. భోజనంలో వేడివేడి అన్నంతో పాటు కాస్త మిరియాల చారు లేదా మిరియాల రసం కలుపుకొని తీసుకుంటూ ఉంటే, సూప్లాగా తాగుతూ ఉంటే మంచిది. ఇది మూసుకుపోయిన ముక్కుని తెరిపిస్తుంది, అలాగే శ్వాస తీసుకోవటాన్ని సులభతరం చేస్తుంది. చలికాలంలో తగ్గిన శక్తిని ఇది తిరిగిస్తుంది. మిరియాల్లో ఉండేటువంటి పైపరైన్ అనేటువంటి ఒక రసాయనం శరీరంలో పోషకాల శోషణను పెంచుతుంది. ఇది థర్మోజెనిక్ యాక్షన్ కూడా కలిగి ఉంటుంది. అందుకే మిరియాలు తిన్నప్పుడు అంతా మండుతూ ఉంటుంది. శరీరాన్ని వెచ్చగా ఉంచడంతో పాటు ఇది అనేక రకాలుగా మీకు ఉపయోగపడుతుంది. ayurveda రీత్యా మిరియాలకి ఒక గుణం ఏంటంటే ప్రమాతి అనే గుణం ఉంటుంది. అంటే ఇది శరీరంలో ఉండే సూక్ష్మ మార్గాన్ని శుభ్రం చేస్తుంది. మరి దీన్ని ఎలా తీసుకోవాలి అంటే ఒక అర టీ స్పూను మీకు మిరియాల క్రషర్స్ దొరుకుతున్నాయి, మీరు ఆన్లైన్లో కూడా తెప్పించుకోవచ్చు. నాలుగైదు మిరియాలు పెప్పర్ కార్న్స్ పైన వేసి ఇట్లా తిప్పితే కిందకి ఫైన్ పౌడర్ అప్పటికప్పుడు దిగుతుంది. అప్పటికప్పుడు పొడి చేసుకోవటం ముఖ్యం. అర టీ స్పూన్ మిరియాల పొడిని మీరు చారులో ఇలాంటి వాటిలో కలిపి దీన్ని ఒక మధ్యాహ్న భోజనంతో తీసుకోవచ్చు, లేదా మీరు డైరెక్ట్ కూడా తీసుకోవచ్చు. ఇది కఫాన్ని కరిగిస్తూ గొంతులో ఉండే అడ్డంకుల్ని తొలగిస్తుంది.
తర్వాత మనం మరీ మరీ చెప్పుకోవాల్సింది మసాలా టీ. ప్రత్యేకంగా అంటే యాలకల యాలక్కాయ లోపల ఉండే గింజలు, అలాగే లవంగాలు, దాల్చిన చెక్క, ఈ మసాలా దినుసులతోటి టీ తయారు చేసుకొని తీసుకుంటూ ఉంటే రుచితో పాటు ఆరోగ్యం అనేది మీకు సిద్ధిస్తుంది. ఇది మనసుకు ఉల్లాసాన్ని ఇవ్వటమే కాదు, శరీరానికి రిలీఫ్ని ఇస్తుంది. సాయంత్రం వేళ ఈ టీ తాగితే అలసట మాయమవుతుంది. ఈ సుగంధ ద్రవ్యాలు రక్తనాళాన్ని వికసింపజేసి డైలేట్ చేసి ఆ రక్త ప్రసరణని మెరుగుపరుస్తాయి. వీటిలో ఉండేటువంటి యాంటీమైక్రోబియల్ లక్షణాలు హానికరమైన బ్యాక్టీరియాతో పోరాడతాయి. లవంగాలు, దాల్చిన చెక్క లాంటివి ఉష్ణవీర్యాన్ని కలిగి ఉంటాయి. చిటికెడు మసాలా పొడిని టీలో కలిపి రోజుకి రెండు సార్లు తాగండి. ఇది వాతాన్ని తగ్గిస్తూ జీర్ణక్రియని మెరుగుపరుస్తుంది. ఇక మరీ మరీ చెప్పుకోవాల్సింది బెల్లం గురించి, బెల్లంతో బెల్లం పానకం గురించి. పంచదారకు బదులుగా బెల్లం వాడటం ఆరోగ్యానికి చాలా మంచిది. వేడి నీళ్ళలో బెల్లం కలుపుకొని కాస్త మిరియాల పొడి కూడా కలుపుకొని, మీకు గుర్తొస్తుందా, శ్రీరామనవమికి దీన్నే ఇస్తూ ఉంటారు. ఇలాగా ఈ బెల్లం పానకంని కాస్త డైల్యూటెడ్గా తీసుకుంటూ మిరియాల పొడి కలిపి తీసుకుంటూ ఉంటే తక్షణ శక్తి లభిస్తుంది. చల్లటి వాతావరణంలో జీర్ణశక్తి మందగించినప్పుడు ఇది అద్భుతంగా పనిచేస్తుంది. బెల్లంలో ఐరన్, మెగ్నీషియం లాంటి ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి రక్తం నుండి హిమోగ్లోబిన్ స్థాయిని పెంచుతూ శరీరానికి కావాల్సిన వెచ్చదనాన్ని అందిస్తాయి. ayurveda ప్రకారంగా బెల్లం వాడాలనుకున్నప్పుడు పాత బెల్లం అంటే గుడం అనేది వాడటం మంచిది, ఆరోగ్యానికి ఇది శ్రేష్టం. పది గ్రాముల బెల్లాన్ని గ్లాసు వేడి నీళ్ళలో కరిగించి దీనికి కాస్త మిరియాలు చిటికెడు మిరియాల పొడి కలుపుకొని ఉదయం పరిగడుపున తాగాలి. ఇది మలబద్ధకాన్ని పోగొడుతూ మూత్రపిండాన్ని శుభ్రం చేస్తుంది. అలాగే మరొక ఆసక్తికరమైనటువంటి పానీయం కుంకుమ పువ్వుతో తయారు చేసుకునేటువంటి పాలు. ఇది కూడా అంతే. మామూలుగా పాలు కఫాన్ని పెంచుతాయి కదా, కుంకుమ దానికి విరుగుడుగా పనిచేస్తుంది. ఇది కేవలం రుచికరమైన పానీయమే కాదు, చలికాలంలో శరీరానికి వెచ్చదనాన్ని ఇచ్చే ఒక రాజయోగం. పాలల్లో కుంకుమ పువ్వు వేసి తాగటం వల్ల చలికి ముడుచుకుపోయినటువంటి శరీరానికి ఉపశమనం లభిస్తుంది. ముఖంలో మంచి కాంతి కూడా వస్తుంది దీంతో. కుంకుమ పువ్వులో ఉండేటటువంటి ఆ క్రోసిన్ అనేటువంటి ప్రత్యేక పదార్థం రక్త ప్రసరణని మెరుగుపరచడమే కాకుండా మానసిక ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇది సెరటోనిన్ స్థాయిని పెంచి మూడ్ని బాగు చేస్తుంది. దీనికి ఇంకొక యూస్ఫుల్ ఉపయోగం ఏంటంటే వర్ణ్యం, అంటే ఛాయని పెంచుతుంది. అలాగే త్రిదోషహరంగా పనిచేస్తుంది. రెండు లేదా మూడు కుంకుమ పువ్వు రేఖల్ని వేడి పాలలో పది నిమిషాలు నానబెట్టండి. రాత్రి పడుకునే ముందు తాగండి. ఇది గర్భాశయ దోషాలను కూడా సరిచేస్తుంది. అందుకే ఈ ప్రెగ్నెంట్ లేడీస్కి దీన్ని ఇస్తూ ఉంటారు. అయితే అసలైన కుంకుమ పువ్వు సంపాదించడం చాలా ముఖ్యం. ఒరిజినల్ కుంకుమ పువ్వు అనుకోండి, మామూలుగా ఈ మొక్కజొన్న నూగుకి వీటికి ఫుడ్ కలర్ వేసి కుంకుమ పువ్వులాగా అమ్ముతూ ఉంటారు కాబట్టి జాగ్రత్త పడాలి. ఒరిజినల్ కుంకుమ పువ్వు అనుకుంటే మీరు దాన్ని పాలలో వేస్తే దానికి మంచి బ్రైట్ కలర్ అనేది వస్తుంది. ఇది మీకు గుర్తు. అలాగే ఇంకా దీనికి కొన్ని ప్రత్యేకమైన పరీక్షా పద్ధతులు కూడా ఉన్నాయి. ఉదాహరణకి ఇట్లా తెంపారనుకోండి, ఈ ఒరిజినల్ కుంకుమ పువ్వు అయితే అది స్ట్రెచ్ అవుతూ తెగుతుంది. అలాగే ఇంకొక పానీయం గురించి మనం మరీ మరీ చెప్పుకోవాలి.
బాదం పాలు. బాదం పాలు కూడా అంతే. పిల్లలకి పెద్దలకి బాదం పాలు చాలా బలవర్ధకంగా పనిచేస్తాయి. ఇవి చలి కారణంగా వచ్చేటువంటి నీరసాన్ని, అలసటని తగ్గిస్తాయి. చర్మం పొడిబారకుండా కాపాడుతూ మృదువుగా ఉంచుతాయి. బాదంలో మీకు తెలుసు విటమిన్ ఈ ఉంటుంది, ఆరోగ్యకరమైన కొవ్వులు ఉంటాయి, శరీరానికి అవసరమైన ఇంధనాన్ని ఇవి అందిస్తాయి. ఇవి కణజాలాన్ని స్ట్రెంథన్ చేస్తూ చలిని తట్టుకునే శక్తిని ఇస్తాయి. ఆయుర్వేదంలో బాదంని వాతాద అనేటువంటి పేరుతో పిలుస్తారు. వాతదోషాన్ని తగ్గిస్తుంది, శుక్రధాతువుని పెంచుతుంది. ఐదు నుంచి ఆరు బాదం గింజని రాత్రంతా నానబెట్టి పైన ఉండేటువంటి తోలు తీసి అది అరగదు. వీటిని గింజ గింజల్ని పాలల్లో మిక్సీ పట్టేసేసి ఉదయం తాగాలి. ఇది మేధస్సుని కూడా పెంచుతుంది. అలాగే మనం చెప్పుకోవాల్సింది హెర్బల్ టీ గురించి. వివిధ రకాల మూలికలతో చేసుకునే టీ. కెఫీన్ ఉండే సాధారణ కాఫీకి బదులుగా హెర్బల్ టీని తీసుకున్నారనుకోండి, ఇది నిద్రలేమి సమస్యని సరిదిద్దుతుంది. అలాగే హాయిగా దీంతో నిద్రపడుతుంది. ఉదయం లేవగానే బాడీ యాక్టివ్గా ఉంటుంది. ఇందులో కెఫీన్ ఉండదు కాబట్టి నరాల మీద అదనపు ఒత్తిడి పడదు. దీంట్లో వాడేటువంటి ధనియాలు, శొంఠి లాంటివి ఆక్సీకరణ ఒత్తిడిని తగ్గిస్తాయి. ధనియాలు, శొంఠి ఈ రెండింటిని పొడి చేసుకొని నీళ్ళలో కానీ పాలలో కానీ మరి మరిగించి కాఫీలాగా తయారు చేసుకోవాలి. దీన్ని కాసర్ కాఫీ అని కూడా అంటారు కొన్ని ప్రాంతాలలో. ఇది పిత్తాన్ని తగ్గిస్తూ జీర్ణ వ్యవస్థని చల్లబరుస్తుంది. రోజుకి ఒక కప్పు తాగటం మంచిది. ముగింపుగా ఒక ముఖ్యమైన విషయాన్ని మీకు మనవి చేయాలి. ఇప్పుడు మనం చెప్పుకున్నామే, ఈ పానీయాలు కేవలం రుచి కోసం మాత్రమే కాదు, ఇవి మన ఆరోగ్యాన్ని కాపాడే ఔషధాలు. వీటిని మితంగా క్రమం తప్పకుండా మీరు తీసుకుంటూ ఉంటే చలికాలంలో వచ్చే అనారోగ్యాన్ని దరిచేరనీయకుండా మీరు చూసుకోవచ్చు. అయితే ఏదైనా ఒక కొత్త పదార్థాన్ని ట్రై చేసే ముందు మీకు ఏదైనా దీర్ఘకాలపు వ్యాధులు ఉంటే వైద్య సలహా తీసుకోవటం అనేది అవసరం. ఆరోగ్యం అనేది ఒక రోజులో వచ్చేది కాదు, ఇది మన జీవనశైలిలో భాగం కావాలి. వంటింటిని మించిన వైద్యశాల లేదనే మాటకు ఈ పానీయాలే నిదర్శనం. కాబట్టి ఈ చలికాలంలో ప్రకృతి ప్రసాదించిన వరాల్ని ఉపయోగించుకొని వెచ్చగా ఆరోగ్యంగా ఉండండి. వేడి వేడి ఆ కప్పుతోటి ఆరోగ్యాన్ని ఆస్వాదించడం అంటే మిమ్మల్ని మీరు ప్రేమించుకోవటమే. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోలు అప్లోడ్ అవడంతోనే ఆ విషయం మీకు తెలియాలనుకుంటే బెల్ బటన్ క్లిక్ చేయండి. అప్పుడు మీకు ఒక నోటిఫికేషన్ వస్తుంది. ఆ నోటిఫికేషన్ మీరు క్లిక్ చేస్తే ఆ వీడియోని మిస్ కాకుండా చూడగలుగుతారు. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అప్పుడు ఇది మరింత ఎక్కువ మందికి రికమెండ్ అవుతుంది. ఈ వీడియో తలకు పర్పస్ సర్వ్ అవుతుంది. అంటే అందరికీ ఆరోగ్యం అన్న మన అభిలాష, మన ఆకాంక్ష నెరవేరుతాయి. శతం జీవ శరదో వర్ధమానః శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. Stay healthy, stay happy, be positive, keep smiling. Love you all. శుభం.